శుద్ధపరచబడుచున్నది.
శుద్ధపరచబడుచున్నది.
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమ
దానికంటే ఆ ఆ ఆ ఆ ఆ మెప్పును మహిమను ఘనతయు దేవునికే మహిమ కలుగును గాక.
ఘనతయు కలుగుటకు కారణమగును.
హల్లెలూయా. ఇప్పుడు నశించిపోవు సువర్ణం అంటే ఒక బంగారము, ఒక సువర్ణము అగ్ని వలనే కదా మంచి ముత్యం అవుతుంది, అగ్ని వలనే కదా. నాకెళ్ళి చూడండి, అక్కడే ఉండండి, పిల్లలు తగులుతారు, బాయ్, అక్కడే కూర్చో. నశించిపోవచ్చు సువర్ణము మంచి ఒక పనిముట్టు కావాలి అంటే ఏం చేయాలి? ముందు అగ్నిలో వేస్తే. దేవుని బిడ్డలారా, మీ అమూల్యమైనటువంటి విశ్వాసము దేవుడు వచ్చినప్పుడు మనలను ఆయన మెచ్చుకుంటాడు, ఘనపరుస్తాడు, మహిమపరుస్తాడు. అంటే ఎప్పుడు మహిమపరుస్తాడు? చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో విశ్వాసులకు నీవిచ్చేటువంటి బహుమానాల కొరకై ఇదిగో తండ్రి మాతో మాట్లాడండి. కూడి వచ్చిన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. రాలేని వారిని ప్రభు ప్రత్యేకంగా వారి పక్షాన మీరు నిలబడండి. మాట్లాడుతున్న మాటలు నేను కాదు కానీ వట్టివాడను, మట్టివాడను, ఎన్నిక లేని వాడను, నోటి బోరగా ఉండి మాట్లాడి మహిమ పొందుకోమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనకు అనేకమైన శోధనలు కలుగుతున్నాయి కదా, శోధనలు వస్తున్నాయి, అయినా కూడా తప్పించబడుతున్నాం. గృహాల్లో ఎన్నో బాధలు కలుగుతున్నాయి. కొన్ని గృహాల్లో సమాధానం ఉండదు, కొన్ని గృహాల్లో ఇబ్బందులు, అప్పులతో ఇబ్బందులు, బిడ్డలతో ఇబ్బందులు, భర్తతో ఇబ్బందులు, ఇంకా అనేకమైనటువంటి ఆలోచనలతో ఇబ్బందులు ఉన్నాయి కదా, అవునా కాదా? ఎందుకు ఈ ఇబ్బందులు అంటే, ఈ ఇబ్బందులలో నుండి నిన్ను ఒక అమూల్యమైన వ్యక్తిగా, అమూల్యమైనటువంటి ఒక విశ్వాసిగా నిన్ను తయారు చేయాలన్నదే దేవుని చిత్తము. నిన్ను ఒక విలువగా చూడాలన్నదే దేవుని ఉద్దేశము ఇప్పుడు అర్థమైందా? క్రీస్తులో ఉండి చిన్న చితక బాధలు ఎందుకు కలుగుతున్నాయో అర్థమవుతుందా? నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన ఏమవుతుంది? మంచి ముత్యముగా తయారవుతుంది. అలాగనే మన విశ్వాసము శోధనల వలన బలపరుస్తాడు దేవుడు. శోధన సహించువాడు ఎవరండి? ధన్యుడు. శోధన నీవు సహించాలి. నీ విశ్వాసము అమూల్యమైనదని గుర్తు, నీ విశ్వాసము విలువైనదని గుర్తేమిటి? శోధనలు వచ్చినప్పుడు పారిపోవటం కాదు. మనము బాధ కలిగినప్పుడు యేసుక్రీస్తు వారిని వదిలేసే వ్యక్తులుగా ఉంటే దేవుడు మనకు బహుమానాలు ఇవ్వడు. ఇస్తాడనుకున్నారా? అన్ని ఆశీర్వాదాలే కాదు. ఆశీర్వదించే ముందు నీవు మంచి వ్యక్తివా, లేకపోతే శోధన వచ్చినప్పుడు పారిపోయే వ్యక్తివా, అసలు ఈ బిడ్డ నిలబడతాడా అని కూడా దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు చెప్పండి, విశ్వాసులు బహుమానాలు పొందుకోవాలంటే ఏం చేయాలి మనము? ఏమా ఏం చేయాలి? శోధనలు, బాధను బాధగా చూస్తే రోజు ఏడుస్తాం. శోధనను శోధనగా చూడకూడదు. శోధన కలిగినప్పుడు మనం ఎలా ధైర్యపడాలి? నేను యేసు వైపు ఉన్నాను కనుక ఈ శోధన నన్ను పరీక్షిస్తుంది. ఇది మనకు అర్థమైతే ఇక బాధ ఉండదు. హల్లెలూయా. అది అర్థము కాకుండా మనకి ఇష్టం వచ్చినట్లుగా ఉంటే చిన్న విషయానికి కూడా బాధపడే వ్యక్తిగా ఉంటాం. అందుకే దేవుని బిడ్డలారా, యేసయ్య విశ్వాసులకు బహుమానాలు ఇస్తానంటున్నాడు. ఆ బహుమానాలు ఏమిటో కూడా మనం చూసుకుందాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము చదవండి. ఏమేమి బహుమానాలు వస్తాయో బాగా అర్థం చేసుకోండి. వాక్యం వినాలి, వాక్యానికి తగ్గట్టుగా ఉండాలి, నీవు ధైర్యపడాలి. అందుకే ఈ వాక్యము ప్రకటన గ్రంథం 3:10 చదువమ్మా.
నీవు నా ఓర్పు విషయమై
నీవు నా ఓర్పు విషయమై
వాక్యమును గైకొంటివి
వాక్యమును గైకొంటివి కనుక భూ నివాసులలో
గనుక భూనివాసులను శోధించుటకు
శోధించుటకు లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో ఆ
లోకమంతటి మీదకి రాబో శోధన కాలములో మూల భాషలో శోధన గడియలో నేనును నిన్ను కాపాడును.
నేనును
నిన్ను కాపాడును.
నిన్ను కాపాడును.
నేను త్వరగా వచ్చుచున్నాను.
నేను త్వరగా వచ్చుచున్నాను.
ఎవడును నీ కిరీటము
ఎవడును నీ కిరీటమును
అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
గట్టిగా పట్టుకొనుము.
అంటే నీకేమి కిరీటం ఇచ్చాడు ఇప్పుడు? కిరీటం అంటే ఏమిటి?
తలంతు.
నీకు ఇచ్చినటువంటి తలాంతు ఒకటి ఇచ్చాడు, పాటల తలంత. మరి విశ్వాసులను నడిపించే తలంత, ప్రార్థన చేసే తలంత, చక్కగా క్రమంగా వచ్చి దేవునిలో సన్నిధిలో కూర్చోవటం కూడా ఒక తలంతే. 10 మందిని నడిపించేయటం కూడా ఒక తలంతే. నీ తలంతని ఏం చేయాలి? గట్టిగా పట్టుకోవాలి. ప్రార్థన చేసేది కూడా తలంతే. అందరూ చేయలేరు ప్రార్థన, అందరూ పాడలేరు, అందరూ వ్యక్తులను నడిపించలేరు. ఇవి తలాంతులు. ఎవడను కూడా నీకిచ్చినటువంటి ఆ కిరీటాన్ని, నీకిచ్చినటువంటి ఆ బహుమానాన్ని ఎత్తి ఎవడు తీసుకోకుండా మనం కాపాడుకోవాలండి. అంటే నీకు పాటల తలాంతు ఇచ్చినప్పుడు నువ్వు మందిరానికి రాకుండా పాటలు పాడకుండా ఉన్నావు అనుకోండి, నీ తలాంతుని ఏం చేస్తాడు? నీకు తీసేసి పక్క వ్యక్తికి ఇస్తాడు. అది చూసుకోవాలి మనం. నీకు ఒక కిరీటము, పరలోకములో బహుమానము, దేవుడిచ్చు బహుమానాలు. నువ్వు ఇక్కడ విషయాలే ఆలోచన చేస్తున్నావు, ఇక్కడ నీకేదో కావాలనుకుంటున్నావు. మనకి పరలోకములో ఉన్నదండి. నీ చేసే భక్తి అంతా కూడా పరలోకములో ఉన్నది. భూలోకములో కూడా నీకు ఆశీర్వాదం ఉన్నది. రెండు రకాల ఆశీర్వాదము తెలుసా? మనకేమొస్తుంది అనుకున్నారు? రెండు రకాల ఆశీర్వాదము. పోగొట్టుకోకూడదు. పరిచర్య చేస్తున్నావు, నువ్వు పోగొట్టుకోకూడదు. పాటలు పాడుతున్నావు, ఇచ్చిన తలాంతుని నీవు, ఒక ఆయనకు 10 తలాంతులు ఇచ్చాడు, ఒక ఆయనకి 5 తలాంతులు, ఇంకొక ఆయనకి ఒకే తలాంతు.
ఒక్క తలంతు
10 ఇచ్చిన ఆయన 2 చేశాడు, 5 ఇచ్చిన ఆయన 10 చేశాడు, ఒకటి ఇచ్చిన ఆయన భూమిలో పాతి పెట్టి ఉన్నాడు.
భూమిలో పాతి పెట్టాడు.
చెడ్డదాసుడా, అలాగైన ఎడల నీవు షావుకారికి నా తలంతు ఆ యొక్క ఇచ్చినట్లయితే నేను వడ్డీతో సహా తీసుకునేవాడిని కదా. నువ్వు పాటలు పాడావు, నీ పాటల వలన అనేక మంది రక్షించేవారు కదా. అదే తలంతు ఇతరులకు ఇచ్చే మరొకడు రక్షించబడేవాడు కదా, అంతే కదా. నీ తలాంతుని ఎవడు కూడా తీసుకోకూడదు, నీ పరిచర్యని కూడా వీక్కోకూడదు, నీ పాటను. హల్లెలూయా. పాట అంటే సామాన్యం కాదు. పాట అంటే ఏంటనుకున్నారమ్మా? ఆ పాటల వల్ల ఉద్యమం కలుగుతుంది. ఏడ్చుకుంటూ వచ్చిన వ్యక్తులని నీవు సంతోషపరిచిన వ్యక్తి అవుతావు. హల్లెలూయా. చిన్నపిల్లలు ఎందుకంటే ఆ ఏడుపు అందులో పిల్లలు వీడియోలు అవుతున్నారు. దేవుని నామానికి స్తోత్రం. అలాగనే యోహాను సువార్త 17వ అధ్యాయము చదువమ్మా. చిన్న బిడ్డలను ఆటంకపరచవద్దు, వెనక్కి తీసుకెళ్ళండి, వారికి కావాల్సిన ఇవ్వండి. 17వ అధ్యాయము 15వ వచనం చదువమ్మా.
నీవు లోకముల నుండి
నీవు లోకములో నుండి
వారిని తీసుకొని పొమ్మని నేను నిన్ను ప్రార్థించుటలేదు.
యోహాను సువార్త 17వ అధ్యాయము 15వ వచనము.
నీవు లోకము నుండి
నీవు లోకములో నుండి
వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటలేదు, కానీ దుష్టుని నుండి, లోక కీడు నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఎవరు చెప్తున్నారు? తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు యేసుక్రీస్తు వారు. ఎవరి కొరకు? మనల కొరకు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వాక్యాన్ని నీవు గైకొనిన ఎడల, వాక్యము నీ హృదయములో ఉన్న ఎడల నీవు దీవించబడతావు, నీవు ఆశీర్వదించబడతావు. నీలో వాక్యము లేకపోతే నువ్వు ఫలించలేవు. వాక్యమే మనల్ని ఫలింపచేస్తుంది, వాక్యమే మనల్ని కాపాడేది. అర్థమైందా? వాక్యమే మనలను బ్రతికించేది.
బ్రతికించేది.
హల్లెలూయా. చనిపోయే వ్యక్తికి ప్రార్థన చేసి నువ్వు బ్రతుకుతావంటే వాడికి ధైర్యం కలుగుతుంది. నీకేం కాదంటే ఏం చేస్తారు? బాగున్నోడికి ప్రార్థన చేసి మాకు అన్నీ తెలుసులే అంటాడు, ప్రార్థన కూడా చేయించుకోడు. అమ్మా ప్రార్థన కూడా వద్దంటారు. అందుకనే దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చేటువంటి ఆ బహుమానాలు చూసారా? నీ కొరకు దేవుని దగ్గర అంటే తండ్రి దగ్గర యేసుక్రీస్తు వారు విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఎందుకని? మనలను ప్రేమించి, మనమంటే ఇష్టపడి, నీవు నేనంటే ఇష్టము యేసయ్యకి, అందుకనే తండ్రిని వేడుకుంటున్నాడు. మరొక వాక్యం చూద్దాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనము. వినండి, బాగా వినండి, వాక్యాన్ని వినండి.
సంఘములతో
సంఘములో
సంఘములతో
ఆత్మ చెప్పుచున్న మాట
ఆత్మ చెప్పుచున్న మాట
ఆత్మ చెప్పుచున్న మాట
చెవిగలవాడు వినుగాక.
చెవిగలవాడు వినుగాక,
చెవిగలవాడు వినుగాక,
జయించువాడు
జయించుచున్నవాడు.
జయించువాడు.
రెండవ మరణము వలన ఏ హాని చేయుందురు.
హల్లెలూయా. అంటే మనకు రెండో మరణము కలగకుండా ఏ హాని కూడా మనకి రాదు. అంటే ప్రతి ఒక్కరికి రెండో మరణం ఉంది. మరి నీకు నాకు ఎందుకు ఉండదు? ఆయన ఇచ్చే బహుమానము రెండవ మరణము వలన మనకి ఏ హాని కూడా కలగదు. ఇది ఒక బహుమానము, అంటే మనల్ని రక్షిస్తాడు.
దేవుడు మనల్ని కాపాడుతాడు. ఈ మాటలకు ఇప్పుడు విలువ తెలియదు. ఒక దినాన మనం చనిపోయినప్పుడు అప్పుడు తెలుస్తుంది నీ భక్తికి విలువ, నీ పాటకు విలువ, నీ ప్రార్థనకు విలువ, నీ వేసిన కానుకకు విలువ. హల్లెలూయా. చనిపోయిన తర్వాత మనం అంటాం, నేను ఏనాడు కూడా డబ్బులు ఉంచుకొని కూడా కానుక వేయలేదు. యేసయ్యా ఎంత తప్పు చేశానయ్యో, యేసయ్యో నన్ను మళ్ళీ బతికి అయ్యా, నేను పోయి కట్టల కట్టలకు ఉండిలో వేస్తానంటాం. ఏమంటావమ్మా? బతుకుంటేనేమో ఒక ఆయన ఏం చేశాడంటే కానుకేయాల డబ్బులు ఏరా అనగా 5 రూపాయల బిల్ల ఇసిరేస్తున్నాడు. 5 రూపాయల బిల్ల ఏం చేస్తున్నాడు? వాక్యం చెప్పడానికి వెళ్ళాలండి ఒకసాటికి. ఆ వెనక కూర్చున్నాడు. వాళ్ళ అమ్మ అడిగింది కనుక మొత్తం తీసుకున్నారు డబ్బులు. కానుకేదంటే జేబులు 5 తీసి పిసికి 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 ఇసిరేసాడు కంటి దగ్గర. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి ఇచ్చే విలువ చూడండి బాగా. దేవుని నమ్మినానంటావు, దేవుని నమ్మినానంటావు, అడుక్కున్నోడికి వేసినట్టు వేస్తావు కానుక. ఏమేస్తావమ్మా? ఏమేస్తావు? దేవుడు అంటే నాకు బహు ప్రాణము, ఆయన లేకుండా, నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ. 5 రూపాయల బిల్లలు మొత్తం నీకేనయ్యా, కట్టలు నాకు 5 రూపాయల బిల్లలు. పాట ఏం పాడతారో తప్ప దేవునికి ఇచ్చే విలువ నీ కానుకను బట్టి తెలుస్తుంది. దేవుణ్ణి ఏ మాత్రం ప్రేమిస్తున్నావా నీ కానుకే చెప్తుందండి. ఇంకా దేవుడు పట్టించుకుంటే ఎవరు కూడా మిగలలేరు. నువ్వు వేసే కానుకలు బట్టి అర్థమవుతుంది, నీ మనసును బట్టి అర్థమవుతుంది. హల్లెలూయా. ఏం బహుమానాలు వేస్తావు ఇక చనిపోయిన తర్వాత? ఇక లోకంలో పంపించు నన్ను, ఓ యేసయ్యా, నన్ను లోకంలో పంపిస్తే నేను చేసిన పనులకు డబ్బులన్నీ నీ కట్టలు కట్టలు వేసేస్తా. వాక్యము నీ కళ్ళ ముందు ఉన్నదండి, వాక్యము నీతో ఉన్నది. శుద్ధి చేసుకో. నిజంగా నువ్వు దేవుని నమ్మినట్లయితే నీకు ఒక బహుమానము ఊరికనే వస్తాయి ఆ బహుమానాలు. ఏమా 10 కేజీలు చేసి పత్తి తీస్తే ఎంత వస్తాయమ్మా? 10 కేజీలకే వస్తాయి. 100 కేజీలకు రావాలంటే ఎంత వస్తాయి? మీరు 10 కేజీలు, నేను 1 కేజీ అది ఇస్తాను, ఎంత వస్తాయి? కేజీకే వస్తాయిగా. ప్రతి ఒక్కరికి కూడా బహుమానాలు ఉన్నాయి. ఎవరి క్రియలకు తగ్గ బహుమానము దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా ఉండాలి చెల్లెమ్మలు, బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఉండాలా. మన భక్తిని పరీక్షించాలంటే క్షణంలో చాలు, మనిషే మనిషే పరీక్షించగలడు. మరొక వాక్యం చూద్దామా? ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 7, 8 చదువమ్మా. 21:7, 8.
జయించువాడు వీటిని స్వాతంత్రించుకొనును.
జయించువాడు వీటిని స్వాతంత్రించుకొనును.
నేనతనిని
నేను అతనిని
దేవుడనై ఉందున్న
దేవుడునై దేవుడునై ఉందును.
అతడు నాకు కుమారుడై ఉండును.
అతడు నాకు
పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను,
పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరినీ
నరహింసకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరినీ అగ్నిగుండములతో మండుగుండములలో పాలు పొందుదురు.
హల్లెలూయా. అబద్ధికులు కూడా అంట. అబద్ధమాడిన వాళ్ళు చేతులు ఎత్తుతారా? అబద్ధమాడిన వాళ్ళు నేనైతే ఎత్తా, నేనాడు బలిపీఠం మీదనే ఉంటుంది. చేతులు ఎత్తగలవా? చేతులు ఎత్తగలవా? యేసయ్య అంటాడు ఇశ్రాయేలీలను, వ్యభిచారమందు పట్టుబడిన స్త్రీ ఉంది, ఏమంటావో చెప్పనగానే ఎవడైతే మీలో పాపం లేదు అన్నోడు రాయేయండి అంటాడు. మీలో పాపం లేనివాడు రాయేయండి అన్నప్పుడు మాలో పాపం ఉన్నది, మేము రాయి వేయమని ఒక్కడు కూడా రాయేయలేదు అక్కడ వెళ్ళిపోయాడు. చెప్పండి, అబద్ధకుడంట దేవుని రాజ్యంలో ఉండడంట, నరకములో పడే. ఇప్పుడు వాక్యం చదివిందా లేదా? అబద్ధికులు, అబద్ధికులమ్మా, మాంత్రికులు, విగ్రహారాధికులు. చూశారుగా ఏం జరిగింది ఇవాళ? చూసిండ్రా ఏం జరిగింది? చూసిన ఇవాళ ఒక పక్క వాక్యము, ఒక పక్క ఆత్మని కూడా పట్టుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు పడవల మీద కాళ్ళు. ఏముందమ్మా? ఇన్నాళ్ళ నుండి నేర్చుకున్నది ఏంటి అంటే ఇద్దరు ఇస్తాడని కట్టలు, ఏసయ్య ఒక కట్ట, నేను ఒక కట్ట, ఇద్దరు కాడ లాభం పొందుకోవాలని. ఒక ఆమె ఏమంటుందంటే కూతురికి చెప్తుంది, కూతురికి ఏం చెప్తుందంటే, అమ్మా మనం సంపాదించుకునే వాళ్ళం కదా, నీకేందమ్మా భక్తి అన్నప్పుడు, అమ్మా లేదు నేను నిజాయితీగా ఉండాలనుకుంటున్నా. అలాగైతే శరీరం నాకు వదిలేసి ఆత్మ దేవునికి, ఇది నేను చూసుకుంటా, అది ఆయన చూసుకుంటాడు.
లోకములోనండి ఇద్దరు కాపాడాలన్నా విగ్రహారాధికులు. ఎవరు విగ్రహారాధికులు? విగ్రహానికి సంబంధించినది చేయకూడదు. భక్తి పట్టుకోలేమండి. దేవుడు ఏ విధంగా మనకు బహుమానాలు ఇవ్వగలడు? చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మంచివాడు, ఆయన ప్రేమిస్తున్నాడు, ఆయన మంచితనము. ఇదిగో చూడండి, ఆయన మంచివాడే కదా అని మనకి ఇష్టం వచ్చినట్లుగా చేస్తే తగిన ఫలము తప్పదు ఎవరికైనా సరే. అలాగనే మరొక వాక్యం చూద్దాం దేవుని బిడ్డలారా. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 17వ వచనం చదవమ్మా. 2:17.
సంఘములతో
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట అంటే నీకు హృదయం అన్నమాట.
ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
చెవులు అందరికి ఉంటాయి, అంటే వినే మనసు హృదయముతో వినాలి. దేంతో వినాలమ్మా? చెవి గలవాడు వినుగాక అంటే హృదయం అనే చెవులతో ఆ వాక్యాన్ని హృదయములోకి పోవాలి, అప్పుడు నిజం బయలుదేరుతుంది.
జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును.
జయించు వానికి మరుగై ఉన్న మన్నాను అంటే దేవదూతల ఆహారాన్ని ఇస్తాడంట విశ్వాసులకు.
భుజింపనిత్తును.
ఇందాకేమన్నాడు? అబద్ధికులు గాని, వ్యభిచారులు గాని, దొంగలు గాని, మాంత్రికులు గాని వీళ్ళందరినీ ఏం చేస్తాను? నరకంలో వేస్తానన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? ఎవరు నరకంలో వేసేది? ఎవరు? రెండు రకాల భక్తి చేసేవారిని. రెండు రకాల భక్తి చేసేవారు అండి నరకంలో పడిపోవటమే. అవిశ్వాసులు అంటారు వారిని. ఏమంటారు? అవిశ్వాసులు. హల్లెలూయా. ఏమండి, ఒక అన్యుడు అంటే ఒక హిందువులు యేసులోకి వచ్చిన తర్వాత వాళ్ళ అన్య వివాహానికి వెళ్ళారు. క్రైస్తవ కుటుంబం మాడుకోవాలి. బైబిల్ మార్చుకున్నాడండి. ఏం చేశారు? తాళి కట్టలే వాళ్ళు. మనమైతే ఏం చేస్తాం? అదే ఇదేమో ఇది చూసుకుంటాడు, అదేమో ఆయన చూసుకుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నువ్వు అవునంటే అవును, కాదంటే ఉంటే వెచ్చగానైనా ఉండు, లేకపోతే చల్లగానైనా ఉండు. నులివెచ్చని జీవితము ఇస్తా దేవుడు ఏం చేస్తాడు? కేకరించి ఉమ్మేస్తాడంట. వాక్యాన్ని విను, వాక్యానికి తగ్గట్టుగా ఉండు. ఎందుకు నీకు ఈ శోధన? ఎందుకు నీకు ఈ బాధ? వాక్యము లేదా నీ దగ్గర? ఇది కూడా వదిలేస్తున్నావా? ప్రభా ప్రభా అన్న ప్రతివాడును నా వాడు కాదంటున్నాడు. మరొక వాక్యం చూద్దాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం చదవమ్మా.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో
చెవి గలవాడు ఆత్మ సంగములతో
చెప్పుచున్న మాట వినుగాక.
ఆ ఆ ఆ
జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్షములు భుజింపనిత్తును.
ఆ ఆ దేవుని స్తోత్రం. జీవవృక్షం అంటే తెలుసు కదా, ఏదెను వనములో జీవవృక్షం తినాల్సినటువంటి అవ్వ ఆదాములు మంచి చెడులటువంటి పండు తిన్నారు. అంటే ఇది జీవవృక్షం అంటే దేవునితో పాటు బ్రతకటం, దేవునితో పాటు బ్రతకటం. ఆ ఫలమును ఇస్తానంటున్నాడు. నీవు జయించు, శోధనలు జయించు. శ్రమ కలిగినప్పుడు కృంగిన ఎడల నీవు చేతగాని వాడైపోతావు. నీకు శ్రమ వచ్చినప్పుడు విశ్వాసంలోకి రావాలి. విశ్వాసులకు దేవుడిచ్చిన బహుమానం ఏంటో తెలుసా? జయించు వానికి జీవవృక్ష ఫలాన్ని అందిస్తాడంట. ఆ ఫలము తింటేనంటే ఎప్పుడు బతుకుతాం. ఎప్పుడు కూడా దేవునితో పాటు మనము బ్రతికి ఉంటాము. హల్లెలూయా. వాక్యం అనేది రెండంచులు కలిగిన ఖడ్గము. అది నీ వైపు ఉపయోగించుకోకూడదు, న్యాయం వైపు ఉపయోగించాలి. నీవు న్యాయంగా ఉంటే అది నీకు పనిచేస్తుంది. అన్యాయంగా ఉంటే రెండో పక్కన దహించి వేస్తుంది. దేవుని బిడ్డలారా, మరొక వాక్యం చూద్దామా? ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 3 నుండి 5 వరకు చదువమ్మా.
నీవెలాగ ఉపదేశము పొందితివో,
నీవు ఎలాగూ అంటే ఇప్పుడు నువ్వు మాటలు ఎట్ట వింటున్నావో, పొందితివో,
వింటివో జ్ఞాపకము చేసుకొని
ఎలాంటి ఉపదేశము ఇంటివో కాస్త గుర్తు తెచ్చుకో.
దానిని గైకొనుచు
దానిని గైకొనుచు మారు అంటే మళ్ళీ మారు మనసు పొందు.
మారు మనసు పొందుము.
దేవుడు నీకు మళ్ళీ ఒక బహుమానం ఇస్తున్నాడు. ఎప్పటి వరకు దేవునిలో ఉండి కూడా లోకమైన ఆశలు కలిగి ఉన్నావేమో, ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఏ వాక్యం అయితే నీ దగ్గరకు వచ్చిందో, ఎలాగైతే నీ విన్నావో, మళ్ళీ స్వయాపరీక్ష చేసుకొని పాతవన్నీ కూడా తీసేసుకొని నూతనముగా మళ్ళీ ఉండు.
నీవు జాగరూకుడై ఉండిన ఎడల
జాగరూకుడవై ఉండిన ఎడల నేను దొంగ వలె వచ్చేదను.
నేను దొంగవలె వచ్చెదను. ఏ గడియను నీ మీదకి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు.
తెలియనే తెలియదు.
అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని
అయితే తమ వస్త్రములను అపవిత్రకొనని కొందరు
కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు.
నీ యొద్ద ఉన్నారు.
వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించవద్దు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపవిత్రమైనటువంటి పనులు, మాటలు ఉండకూడదండి మనలో. అపవిత్రమైన మాటలు అంటే ఏంటి? చేతులాడుకునే మాటలు, పోకిరి మాటలు మనకు ఉండరాదు, సరస్వతులు మనకు ఉండరాదు. ఇవన్నీ అపవిత్రము. నీకు ఇచ్చినటువంటి ఆ వస్త్రం, రక్షణ అనే వస్త్రము మచ్చ మరక లేకుండా నీవు కాపాడుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పవిత్రంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. వారికే బహుమానములు, బహుమానాలు వస్తాయి. మరొక వాక్యం చూద్దామా? ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 15 చదువమ్మా. ఆఖరికి వచ్చాం. 15.
ఎవరి పేరైనను
ఎవరి పేరైనను
మూల భాషలో ఎవడినైనను జీవగ్రంథమందు రాయబడినట్లు కనబడి ఎడల
జీవ గ్రంథమందు ఆ ఆ
వాడు అగ్నిగుండములో పడవేయబడును.
ఆ ఆ దేవునికి స్తోత్రం. బాగా వినండి అమ్మా. స్కూల్కి వెళ్ళినప్పుడు అటెండెన్స్ పలుకుతారు తెలుసా అమ్మా? మీరు చదువుకున్నారు. జీవ గ్రంథంలో ఎవడి పేరైతే ఉండదు. ఇప్పుడు ఉదాహరణకంటే మీరు ఆదివారం ఆదివారం వస్తున్నారు, లిస్టు దేవుడు రాసుకుంటాడు తెలుసా? దేవుని దగ్గర ఉంటుంది. ఈ వారము పలానా వ్యక్తి వచ్చింది, ఈ వారం పలానా వ్యక్తి వచ్చింది, ఇదిగో పలానా వ్యక్తి ఈ క్రియలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు టాలీ చేసుకొని వారు జీవ గ్రంథములో పేరు నమోదు చేసుకుంటారు. దేవుని బిడ్డలారా, ఎవరి పేరైతే జీవ గ్రంథములో మన పేరు రాలేదు. ఇప్పుడు ఎలక్షన్కి ఏమంటాం మనము? నా పేరు వచ్చిందేమో చూడయా అంటావా లేదా? నా పేరు వచ్చింది చూడు, డబ్బులు 5,000, ఏంటి పక్కా ఒక 2,000 ఇచ్చి నాకెందుకు, పక్కా ఒక 5,000 ఇచ్చి నాకెందుకు 2,000 ఇచ్చావు అంటావా లేదా? ఇస్తే ఎవరికి ఇవ్వ. ఎవరి పేరు అయితే లిస్టులో ఉంటుందో వారే ఓటేస్తారు. వారు మీ పేరు ఎప్పుడైతే జీవ గ్రంథములో ఉండాలా, జీవ గ్రంథములో ఉంటే మన క్రియలు కరెక్ట్గా ఉండాలా, మన మనసు కరెక్ట్గా ఉండాలా. అదే పాతత పట్టుకొని వచ్చి ఈ చర్చిలో అంటే విశ్వాస లోకములో నువ్వు చూపించకూడదు. పాతవన్నీ కూడా నువ్వు తీసేసుకోవాలి. దుఃఖముతో వేదనతో ఒప్పుకోలు చేసుకొని మళ్ళీ మన క్రియలు సరి చేసుకున్న ఎడల జీవ గ్రంథములో పేర్లు ఉంటాయి. హల్లెలూయా. ఎలాంటి యొక్క మరి జీవ గ్రంథములో పేర్లు ఉండాలంటే బ్రతికి ఉండగానే మంచి క్రియలు నీకు కావాలి. మంచి క్రియలే మనం వెంట వస్తాయి. ఇప్పుడు నేను చెప్పలేదు అనుకోమ్మా, ఏమవుతుంది?
కాదా? నేను వాక్యం ద్వారా మీకు అన్నీ కూడా తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే ఒక దినాన లెక్క అడుగుతారు. హల్లెలూయా. ఇలా వాక్యం చెబుతూనే ఉన్నా అందరు వింటున్నారు. వాకిట్లో మాత్రం పటాపటా పేలుతున్నాయి కొబ్బరికాయలు. సంతోషం ఏంటంటే ఆవు తీసుకొచ్చి జనాల్లో తిప్ప పోసుకుంటా అవి పోతాయిగా. దేవుడమ్మ మా కాపాడు. ఆవులు తేవాలి, సంతోషించి ఇస్రాయలమ్మ. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. అది తెస్తే మన మీదనే తిప్పేవాళ్ళు. అన్నా నువ్వు తొక్కన్నా, నీ కాలు పెట్టన్నా. ఏంటండి ఇది అన్నా అనుకో, ఏం చెబుతావు? ఏందమ్మా నీకు చెప్పానంటే, అట్టయితే నేను మందిరానికి రాను బాబాకమ్మాయి అంతేగానేది అది కాదమ్మా అన్నాం అనుకో, ఏమంటారు? ఏం చేస్తాం దేవుని బిడ్డలారా? ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. జీవ గ్రంథంలో ఎవరి పేరైతే ఉంటుందో వారి పేరు మాత్రమే, ఎవరైతే నీతి క్రియలుగా ఉంటారో వారి పేరు రాయబడుతుంది. ఆఖరిగా యోహాను సువార్త 6వ అధ్యాయము 47వ వచనం చదువమ్మ, ముగిద్దాం. 6, యోహాను సువార్త 6వ అధ్యాయము 47వ వచనం.
దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడును
6:47 యోహాను సువార్త.
దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచి ఉండలేదు.
చూచి ఉండలేదు.
ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు. విశ్వసించేవాడు నిత్య జీవము గలవాడు.
విశ్వసించువాడే నిత్య అంటే విశ్వాసం నమ్మిన వాడే నిత్య జీవము గలవాడు. నిజంగా దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా భక్తిలో మనం ఉన్నట్లయితే, వాక్యానికి అనుకూలంగా ఉంటే ఇక్కడ బహుమానాలు ఉన్నాయి, దేవుని దగ్గర బహుమానాలు ఉన్నాయి. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. తలలు వంచినట్లయితే గ్రేసమ్మ ప్రార్థన చేస్తారు.